విష్ణువు కింద ఓ పరుపులాగా ఉండే ఆదిశేషుడు, అలాగే శివుడి మెడలో ఉండే వాసుకి పాముకు మధ్య ఉండే సంబంధం తెలిస్తే ఆశ్చర్యపోతారు. మహాభారతంలోని ఆది పర్వం ప్రకారం ఆదిశేషుడు, వాసుకి ఇద్దరు అన్నదమ్ములు. పెద్దవాడైన ఆదిశేషుడికి తన తోబుట్టువుల కుట్రలు నచ్చకపోవడంతో కుటుంబాన్ని వదిలేసి ఒక దట్టమైన పర్వతం మీద ఘోర తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై అతనికి భూమి భారాన్ని మోసే బాధ్యతను ఇచ్చి నాగజాతి నుండి సపరేట్ చేస్తాడు. మరోవైపు ఆదిశేషుడు వెళ్లిపోవడంతో నాగజాతిని కాపాడుకోవడానికి, గరుత్మంతుని నుండి రక్షణ పొందడానికి వాసుకిని నాగులకు రాజుగా చేస్తారు. మరో విషయం ఏంటంటే ఆదిశేషుడు స్టెబిలిటీకి ప్రత్యేక, అందుకే విష్ణువుకి పరుపులాగా మారిపోయాడు. వాసుకి త్యాగానికి ప్రతీక, అందుకే కష్టాలను భరిస్తూ.